వాక్యాన్ని వినండి. ఈ దినాల్లో వాక్యాన్ని చదవక సెల్ ఫోన్ లో షార్ట్లు పైకి పైకి కిందికి అనడం అలవాటైపోయింది. దేవుని వాక్యం పెట్ట శ్రద్ధ లేదు. ఒక చోట ఒక జాతర జరుగుతా ఉంది. జరుగుతూ ఉంటే ఆ మెట్ల మీద ఒక ఆమె కూర్చొని ఏదో చదువుతా ఉంది. దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తూ ఉంటే అది బైబిల్ అని అర్థమైపోయింది. ఆమె చూడ్డానికి ఎలా ఉందంటే బాగా డబ్బున్న ఆమె కాదు.
బామ్మగారు,
ఆమె చీర చిరిగిపోయింది. అంతే మాత్రమే కాదు, ఒక ముసలి ప్రాయం, దాదాపుగా 70 పైనే సంవత్సరాలు ఉంటాయి.
బామ్మగారు, బామ్మగారు,
ఆమె బైబిల్ని శ్రద్ధగా చదువుతా ఉంది. అక్కడికి వెళ్ళి అవ్వా అంటే అంతవరకు ఆమె బైబిల్ చదువుతూ చదువుతూ ఉంది.
బామ్మగారు, బామ్మగారు.
ఏంటి ఆమెకున్న ఆశ? నాకు నా దేవుడు ఉన్నాడు. దేవుని వాక్యాన్ని చదవడమే ఆరంభిస్తా ఉంది. కొంతమందికి చదువు